హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? పాపకైతే ఎగ్జామ్స్ అవుతున్నాయండి. మధ్యాహ్నం పూట ఎగ్జామ్ అని చెప్పింది, like two to five. So అంత ఉదయాన్నే ఏం వండియక్కర్లేదమ్మా, హడావుడి పడక్కర్లేదు, తాపీగా వండు, నేను ట్వెల్వ్ థర్టీ వన్ కల్లా అరేంజ్ చేసేస్తే తినేసి వెళ్ళిపోతాను, వెళ్ళి ఎగ్జామ్ రాసుకుంటానని చెప్పిందండి. అమ్మయ్య, మనకి అంత ఉరుకులు పరుగులతో పరుగెట్టి చెయ్యక అవసరం లేదు అని తాపీగా లేచి ఒకటి ఒకటి పని చేసుకుందామని డిసైడ్ అయ్యాం. మెంటల్గా మనకి వర్కింగ్ ఉమెన్కి అదే కదండి. సరే కదా అని లేచి తాపీగా చేస్తుంటే సిక్స్ థర్టీకే ఎందుకో పాప లేచి, లేదు నేను నైన్ థర్టీకే కాలేజ్కి వెళ్ళిపోతాను, కొంచెం త్వరగా వీలైతే వండేసాయమ్మా, లేదు అంటే నేను క్యాంటీన్లో తినేస్తాను అంది. మళ్ళా మనకేమనిపిస్తుంది, ఎగ్జామ్స్ ముందు క్యాంటీన్ ఫుడ్ తిని బయట ఏదైనా అయ్యిందనుకోండి, అసలే క్లైమేట్ ఎవరు అడిగినా ఫీవరు జలుబు ఏదో ఒకటి చెప్తూనే ఉన్నారండి. సరే కదా అని ఇంకా చూస్తే నిజం చెప్పాలంటే ఇంట్లో అయితే లిమిటెడ్ వెజిటేబుల్స్ ఉన్నాయి. నేను వీకెండ్ వెళ్ళి తెచ్చుకోవడం మర్చిపోయాను. సరేలే ఆర్డర్ పెట్టచ్చులే అని, అంటే ఇంక అన్నీ తాపీగా చేయొచ్చులే, అంత హడావిడి లేదు కదా అనుకున్నాను. కాకపోతే పాప ఎప్పుడైతే అందో ఉన్న ఐటమ్స్తో చాలా త్వరగా, లిటరల్గా చెప్పాలంటే చాలా త్వరగా చేసుకున్న ఐటెంని ఈరోజు మీకు చేసి చూపించాలనుకుంటున్నానండి. అదేనండి టమాటా ఉల్లిపాయ ములంకాడ కర్రీ. సింపుల్గా చెప్పాలంటే మునక్కాడ కర్రీ చాలా సులువుగా అయిపోతుంది. ఈజీ ఇంగ్రీడియంట్స్, పెద్దగా ఏమి అవసరం లేదు, కానీ మంచి టేస్ట్ వస్తుందండి. గిన్నెడు గిన్నెడు అన్నం కూడా తినేయచ్చు. అది ఎలా చేసుకోవాలో చూద్దామా, వచ్చేసేయండి.
ములంకాడలు మనం నారలు తీసుకొని చూపుడు వేలు సైజులో కట్ చేసి ఉంచుకోవాలండి. అలాగే దేశవాళీ టమాటాలు ఒక పెద్దవి నాలుగు ఉండాలి రెడీగాను. అట్లాగే ఉల్లిపాయలు మీడియం సైజు ఒక నాలుగు. ఇవేనండి బేసిక్ అండ్ ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్స్ ఈ కర్రీకి. మిగతావన్నీ ఇంట్లో ఉన్న ఐటమ్సే. దానికి మనం ముందుగా చాపింగ్ బోర్డ్ తోటి కానీ చాప చాపర్ బాక్స్తో కానీ మనం ఉల్లిపాయల్ని టమాటాలని వేరువేరుగా చాప్ చేసేసుకోవాలండి. ఒకవేళ అట్లాంటి చాపర్ బాక్స్ లేకపోతే కనుక మనం కత్తితో కానీ కత్తితో పీటతో కానీ చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసి ఉంచుకోవాలి. ముందుగా మనం ములంకాడల్ని చిన్న పిసర్ సాల్ట్ అంటే పించ్ ఆఫ్ సాల్ట్ అంటాం కదండి, అది వేసి కొంచెం వాటర్ వేసి మనం ఉడకబెట్టుకోవాలి. సో మనం Quickrecipe అనుకున్నాం కాబట్టి, అంటే త్వరగా అయిపోవాలనుకున్నాం కాబట్టి ఒక పక్క కుక్కర్ పెట్టేసుకున్నాము. అలాగే ములంకాడలు ఉడకడానికి మనం మూత పెట్టి ఉడకబెడితే టూ మినిట్స్ త్వరగా ఉడికిపోతాయండి. అది ఉడికే లోపల మనం మూకుడు వేడి చేసుకుని అందులో నూనె వేసుకున్న తర్వాత చాప్ చేసి ఉంచుకున్న అంటే కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయలను వేసి బాగా దగ్గరుండి వేయించుకోవాలండి. హైలో మాత్రం పెట్టద్దు. మనకి ఎవ్రీ హాఫ్ మినిట్కి ఒకసారి కలుపుతూ ఉండాలి. త్వరగా మగ్గాలి లేకపోతే త్వరగా వేగాలి అనుకుంటే కనుక మనం మూత పెట్టేస్తే కనుక త్వరగా మగ్గిపోతాయండి. సో మూత పెట్టి ఎవ్రీ హాఫ్ మినిట్కి మాత్రం ఒకసారికొకసారి కలపాలండి. అస్సలు మాడబెట్టద్దు ప్లీజ్, ఎందుకంటే కలర్ మారిపోతుంది, టేస్ట్ మారిపోతుంది. సో ఇది చూసారు కదా, మనకి ఉల్లిపాయలు బాగా మగ్గాయి అనడానికి లేకపోతే బాగా వేగాయి అనడానికి గోల్డెన్ బ్రౌన్ కలర్, అదే గోధుమ రంగు చాయ్ కానీ బంగారు రంగు చాయ్ కానీగా మారాలండి. సో అది మారే వరకు మనం దగ్గరుండి వేచుకోవాలి. ఈ లోపల ములంకాడలు కూడా ఉడికిపోయాయండి. ములంకాయలు ఉడికాయి అని తెలుసుకోవడానికి మనం కార్నర్స్లో చిన్న పువ్వులా పెడుతుందండి. అప్పుడు ములంకాయలు ఉడికిపోయినట్టే స్టవ్ ఆపేసుకుంటాము. ఈ లోపల మనకి ఉల్లిపాయలు కూడా వేగిపోయాయండి. అప్పుడు వెంటనే మనం టమాటాలు వేసి తరిగి ఉంచుకున్న టమాటాలు కూడా వేసుకొని మొత్తం టమాటా ఉల్లిపాయ బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఎందుకంటే మనం టమాటాలు వేసేటప్పటికి అందులోనే ఆల్రెడీ జ్యూసీ ఉంటుంది అండ్ ఉల్లిపాయలు కూడా మగ్గి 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 ఉంటాయి కాబట్టి టమాటాలు వేసరికల్లా కొంచెం వాటర్ కంటెంట్ ఊరుతుందండి. సో అదంతా మళ్ళీ దగ్గరుండి మగ్గించుకోవాలి. టమాటా కొంచెం టైం పడుతుంది. సో మూత పెట్టి మగ్గిస్తే కొంచెం త్వరగా అయితే మగ్గుతుందండి. చూసారు కదా, ఎవ్రీ వన్ మినిట్కి, ఇందాక ఉల్లిపాయలు అయితే హాఫ్ హాఫ్ మినిట్కి కదా, ఇప్పుడు టమాటాలు వేసాం కాబట్టి వాటర్ క్వాంటిటీ ఎక్కువే ఉంటుంది కాబట్టి దాని స్వతహాగా మనం ఎవ్రీ వన్ మినిట్కి ఒకసారి కలుపుతూ ఉండాలి. చూసారు కదా, నేను వేరేగా వాటర్ అయితే వేయలేదు. కూర మగ్గుతున్నప్పుడు మూత పెట్టినప్పుడు దానికి వచ్చిన వాటర్ తోటే నేను కూరను అలా మగ్గిస్తున్నానండి. వెంటనే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్, నాదైతే నేను ప్యాకెట్ కొనుక్కొని ఉంచుకుంటానండి, దాంతో మనం వేసుకుంటాము. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుకోవాలండి. కలుపుకొని ఒక హాఫ్ మినిట్ తర్వాత మనం పసుపు వేసుకోవాలి. కూరకు సరిపడా పసుపు వేసేసుకొని మళ్ళీ మొత్తం అంతా అయితే శుభ్రంగా కలిపేసుకోవాలండి. పచ్చి అంటే అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోవాలి, పసుపు వేయంగానే ఆ పసర వాసన కూడా పోవాలండి. అలా పోయేటట్టు మనం కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకుంటాం. ఏదైనా ఈ వాటర్ కంటెంట్ అంటే స్వతహాగా ఆ టమాటాకి ఉల్లిపాయలకి ఉన్న వాటర్ తోటే మనం దగ్గరుండి మగ్గించుకోవాలండి. వేరే సెపరేట్ వాటర్ అయితే ప్రజెంట్ ఈ స్టేజ్ వరకు అయితే వేయకూడదు. ఇది బాగా మగ్గింది, బాగా దగ్గర పడింది అని మనకి అనిపించినప్పుడు మాత్రం ఈ ఉడకపెట్టుకున్న ఉల్లి ములంకాడల్ని ఆ వాటర్ తోటే వేసేసుకున్నాం అనుకోండి, మళ్ళీ సెపరేట్ వాటర్ అయితే అక్కర్లేదు. సో ఆల్రెడీ కూరలో మగ్గిన తర్వాత ఉన్న ఆ క్వాంటిటీకి ముల ఉడకబెట్టుకున్న ములంకాళ్ళ వాటర్ ఇక్కడ వేసేసుకున్నాం అనుకోండి. చూసారు కదా, గట్టిగా టపా టపా కలిపేయొద్దు, ఎందుకంటే ములంకాడ షేప్ పోతుంది. సో బాగా కలుపుకున్న తర్వాత కూరకు సరిపడా ఉప్పు అంతా ఇప్పుడే వేసేసుకుంటామండి. చూసారు కదా, శుభ్రంగా వేసుకున్న తర్వాత కింద మీద జస్ట్ ఒక స్పూన్తో కలపండి, సో that ములంకాడ విరిగిపోదు. అప్పుడు మళ్ళీ మూత పెట్టి ఒక టూ మినిట్స్ మన దగ్గరుండి మగ్గించుకుంటే ఉప్పు ఉప్పు మొత్తం కూర అంతటికి పడుతుంది. చూసారు కదండి, మనం వేసిన వాటర్ ఆల్రెడీ అందులో ఉన్న వాటర్ క్వాంటిటీ ఉప్పు వేయంగానే వచ్చే వాటర్తో మొత్తం కూర అంతా ఇలా దగ్గరగా మగ్గుతూ ఉంటుందండి. మనం దీన్ని మళ్ళా అంటే వాటర్ క్వాంటిటీ తగ్గే వరకు కూడా మనం బాగా మగ్గించుకోవాలండి. హైలో మాత్రం పెట్టద్దు. అప్పుడు మనకి కూరకు సరిపడా ఇందాక ఎలా అయితే ఉప్పు వేసామో కూరకు సరిపడా కారం మొత్తం ఇప్పుడే వేసేసుకుంటాము. వేసుకున్న తర్వాత చూసారు కదా, అలా జాగ్రత్తగా కలుపుకోండి. అప్పుడు మీ మీకు మంచి కలరు వస్తుంది, ములంకాడ ములంకాడ ఉంటుంది. కారం వేసిన తర్వాత ఒక్క వన్ మినిట్ అలా ఉంచండి. అంతేనండి, సింపుల్ రెసిపీ. అయిపోగానే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుంటాం, ఎందుకంటే అప్పటికే మనకు వాటర్ అయితే ఎగిరిపోతుంది. గో పాప దానికైతే కా రైస్ రెడీ, కర్రీ రెడీ అండి. ఇంతేనండి, సింపుల్ అండ్ టేస్టీ ములంకాడ కర్రీ రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కమెంట్ చేయండి. ఉంటానండి.